అమ్ము అంజు ఇద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటే అప్పుడు రాథోడ్ ఇద్దరికి సర్ది చెప్తూ, పిల్లలు మనం ఒక అండర్స్టాండింగ్కి వద్దాము. మీరు గొడవ పడుతున్న విషయం సార్కి తెలిస్తే మీతో పాటు నాకు కూడా చివాట్లు తప్పవు. కాబట్టి మీరు స్కూల్లో గొడవ పడండి, ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం ఫ్రెండ్లీగా ఉండండి అని చెప్పి రాథోడ్ ఈ డీల్కి మీరు ఒప్పుకున్నట్టేనా అని చెప్పి అంటూ ఉంటాడు. నేను ఒప్పుకోను అని అంజు అమ్ము ఇద్దరు కూడా అంటూ ఉంటారు. సరే పిల్లలు, ఒప్పుకోకపోతే మీరు గొడవ పడుతున్నారన్న విషయం సార్కి తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసు కదా. ఇక మీదట వీకెండ్ రోజు మిమ్మల్ని బయటకు తీసుకువెళ్ళడాలు ఉండవు, మీకు పాకెట్ మనీ ఇవ్వడాలు ఉండవు. అలాగే ఉదయాన్నే 5ంటికి లేచి పనిష్మెంట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇంతకుముందు అమర్ వాళ్లకు పనిష్మెంట్ ఇచ్చిన విషయాలన్నిటినీ కూడా తలుచుకొని పిల్లలు కంగారు పడిపోతూ, అమ్ము రాథోడ్ అలా వద్దులే రాథోడ్, నువ్వు చెప్పినట్టుగానే వింటాము. ఇంట్లో డాడ్ ముందు మేము చాలా క్లోజ్గా ఉన్నట్టుగా, అసలు మా మధ్య గొడవలు ఏమీ లేనట్టుగా ప్రవర్తిస్తాము. అది స్కూల్కి వచ్చిన తర్వాత మా గొడవను మేము తిరిగి కంటిన్యూ చేస్తాము అని చెప్పి పిల్లలు రాథోడ్కి చెప్పడంతో, వెరీ గుడ్ పిల్లలు, అలా ఉండాలి, ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి పిల్లల్ని తీసుకొని రాథోడ్ ఇంటికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక బయట ఆరు గుప్తా ఇద్దరు కూడా లాన్లో కూర్చొని ఉంటారు. పిల్లలు స్కూల్ నుంచి రావడంతో ఆరు పిల్లల్ని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ, గుప్తా గారు నా పిల్లలు వచ్చేసారు, నా పిల్లలు వచ్చేసారు అని చెప్పి ఆనందంతో గెంతులు వేస్తూ ఉంటుంది. బాగి పిల్లలందరినీ కూడా దగ్గరికి తీసుకొని నా బుజ్జి బంగారాలు వచ్చేసారు అని చెప్పి పిల్లలకి ముద్దులు పెడుతూ, త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, మీకు నేను స్నాక్స్ ప్రిపేర్ చేస్తాను అని చెప్పి బాగి అంటూ ఉంటే పిల్లలు ఫ్రెష్ అవ్వడం కోసం అని చెప్పి తమ గదిలోకి వెళ్ళిపోతారు. ఆరు చాలా రిలాక్స్డ్గా బయట కూర్చొని ఉంటుంది. గుప్తా గారు ఉదయం నుండి ఏదో శక్తి నన్ను అడ్డుకోబోతుందని ఏవేవో చెప్పారు కదా, మరి ఇప్పుడు ఏమీ జరగలేదు, కావాలని నన్ను భయపెట్టడానికి ఇదంతా చేస్తున్నారు కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటే, లేదు బాలిక, నేను చెప్పేది నిజమని గుప్తా అంటూ ఉంటాడు. ఇక ఇంతలో బాగా గాలి వీస్తూ ఉంటుంది. క్షంబ కార్ దిగి అమర్ ఇంట్లోకి వస్తూ ఉంటే ఆరు అలాగే తన వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. గుప్తా గారు, ఎవరు గుప్తా గారు ఆవిడ అని చెప్పి ఆరు అంటూ ఉంటే, కాసేపట్లో నీకే అర్థమవుతుందని చెప్పి గుప్తా మనసులో మాత్రం కంగారు పడిపోతూ, జగన్నాథ ఏమిటయ్యా నీ లీల, ఈ బాలిక ఇప్పుడిప్పుడే తన కుటుంబానికి వచ్చిన ఒక్కొక్క సమస్యలను తీర్చుకుంటూ సంతోషంగా ఉన్నది. మరి అటువంటప్పుడు మళ్ళీ ఈ బాలికను ఇబ్బంది పెట్టడానికి ఈ క్షమ్మను పంపించావేంటి భగవంతుడా అని చెప్పి గుప్తా మనసులో అనుకుంటూ ఉంటాడు. మరో పక్క మనోహరి బాల్కనీలో నుండి గేట్ వైపు తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. రణవీర్ చెప్పిన క్షంబ అనే మాంత్రికురాలు ఇంకా రాలేదేంటి అని చెప్పి అలా గేట్ వైపు చూస్తూ ఉండగా అప్పుడే క్షంబ లోపలికి వస్తూ ఉంటుంది. ఇక క్షంబని చూడగానే మనోహరి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అలా ఏం జరుగుతుందా అని చెప్పి లాన్లోకి చూస్తూ ఉంటుంది. క్షంబ లోపలికి రాగానే లాన్లో ఉన్న ఆరు వైపు కోపంగా చూస్తూ, ఓ నువ్వేనా అది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆరు ఇంతకీ నువ్వెవరు అని చెప్పి క్షంబ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. దాంతో నేను క్షంబ అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ఎవరైతే నాకేంటి, నువ్వెవరివైనా సరే నన్ను ఏమీ చేయలేవు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. నా శక్తి ఏంటో చూస్తావా చూస్తావా అని చెప్పి క్షంబ తన మంత్రదండంతో ఆరు మీదకి తన శక్తిని ప్రయోగిస్తుంది. క్షంబ ప్రయోగించిన శక్తి వల్ల ఆరు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతుంది. తన చేతులను కాళ్ళను కదిలించలేకపోతుంది. ఇక దాంతో ఒక్కసారిగా ఆరు కంగారు పడిపోతూ గుప్తాతో, గుప్తా గారు ప్లీజ్ గుప్తా గారు మీరే నన్ను కాపాడాలి అని చెప్పి అంటూ ఉంటే, లేదు బాలిక, నీకు నేను ఎటువంటి సాయము చేయలేను. ఇంతకు ముందే ఈ క్షంబ రాక గురించి నిన్ను హెచ్చరించాను. అయినా సరే నువ్వు నా మాట పెడచెవిన పెట్టావు. ఒకవేళ నువ్వు నేను చెప్పినప్పుడే మాతో పాటు మా లోకానికి వచ్చేసి ఉండుంటే ఇప్పుడు ఈ బాధలన్నీ అనుభవించాల్సిన అవసరం ఉండేది కాదు కదా అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ప్లీజ్ గుప్తా గారు, దయచేసి మీరే ఏదో ఒకటి చేయండి, నన్ను విడిపించండి అని చెప్పి ఆరు గుప్తాతో అంటూ ఉంటే ఇక ఆరుని ఆ పరిస్థితుల్లో చూసి క్షంబ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక మనోహరి బాల్కనీలో నుండి తొంగి చూస్తూ ఈ క్షంబ అక్కడ ఆగి ఆరుతో మాట్లాడుతుందంటే ఖచ్చితంగా ఆ ఆరు ఈ క్షంబకు కనిపిస్తుంది అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక క్షంబ గుప్తా చూస్తూ ఉండగానే ఆరు ఆత్మని కట్టడి చేసి సీసాలోకి బంధిస్తుంది. ఇక సీసాలోకి ఆరు ఆత్మ వచ్చేయడంతో క్షంబ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇప్పటికైనా నా శక్తి ఏంటో నీకు అర్థమైందా? నువ్వు ఏమి అంటే ఏమీ చేయలేకపోయావు. ఇప్పుడు నిన్ను ఎవరూ కూడా కాపాడలేరు అని చెప్పి క్షంబ అంటూ ఉంటుంది. ఇక తను అలా నవ్వుతూ ఉండగా ఇంతలో బాగి అటువైపుగా వస్తూ ఉంటుంది. బాగి క్షమ్మని చూడగానే ఎవరివిడ ఇంత భయంకరంగా ఉంది, ఈవిడ్ని చూస్తే పిల్లలు ఎంతలా భయపడిపోతారో అని చెప్పి లాన్లోకి వచ్చి ఎవరండి మీరు అని చెప్పి అంటూ ఉంటే నేను క్షంబ అని చెప్పి తను అంటూ ఉంటుంది. క్షంబన అంటే ఏంటి?
సరే అదంతా నాకు అనవసరం, కానీ ఇంట్లో నలుగురు పిల్లలున్నారు, మీలాంటి వాళ్ళను పిల్లలు చూస్తే భయపడతారు, వెళ్ళిపోండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో క్షంబ, బాలిక నన్నే వెళ్ళిపోమ్మంటివా? నా శక్తి గురించి నీకు తెలీదు. నేను మీ అందరికీ మేలు చేయడానికే వచ్చాను. ఈ ఇంటి చుట్టూ తిరుగుతున్న ఒక దుష్ట ఆత్మను నేను బంధించడానికి వచ్చాను అని క్షంబ అంటూ ఉంటే అప్పుడు బాగి ఆరు ఆత్మ ఆ ఇంట్లోనే ఉందన్న విషయం గతంలో స్వామీజీ చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈ ఇంట్లో ఉన్నది మా ఆరు అక్క ఆత్మ, మరి అక్క ఆత్మను పట్టుకొని దుష్ట ఆత్మ అని ఎందుకంటున్నారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. చూడు బాలిక, చనిపోయిన ఆ అరుంధతి మనిషిలాగా ఉన్నప్పుడు మానవత్వంతో ఎంతో మంచిగా ఉండేది. కానీ తను చనిపోయిన తర్వాత ప్రేతాత్మగా మారి ఈ కుటుంబానికి వచ్చే ప్రతి సమస్యకు కష్టానికి కారణమవుతుందని చెప్పి క్షంబ అంటూ ఉంటే అప్పుడు బాగి, ఇంకొక్క మాట మా అక్క గురించి మాట్లాడావంటే చంపేస్తాను. ఆరు అక్క ఎలా ఉన్నా సరే ఎప్పుడూ కూడా ఈ కుటుంబానికి మంచి చేయాలనుకుంటుంది, మంచి కోరుకుంటుంది అని చెప్పి బాగి క్షంబకు బుద్ధి చెప్తూ ఉంటుంది. ఇక అలా బాగి క్షంబని తిడుతూ ఉండగా మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ బాగి క్షంబని తోసేసేసరికి తన చేతిలో ఉన్న గాజు సీసా కింద పడిపోతుంది. ఆ గాజు సీసాలో నుండి ఆరు ఆత్మ విడుదలవుతుంది. ఇక దాంతో బాగి ఆరు వైపు చూస్తూ, అక్క ఇప్పటి వరకు మీరు ఇక్కడే ఉన్నారా? నేను మిమ్మల్ని చూడలేదు అని అంటూ ఉంటే, నేను ఇప్పుడే వచ్చాను బాగి అని చెప్పి, ఈవిడేంటి ఇంత భయంకరంగా ఉంది, ఇలాంటి వాళ్ళని చూస్తే పిల్లలు భయపడతారు, వెంటనే ఆవిడ్ని ఇక్కడి నుండి పంపించేసే బాగి అని చెప్పి ఆరు అంటూ ఉంటే, అవునక్క నేను కూడా ఆవిడకి అదే చెప్తున్నాను. గతంలో ఇలాగే గోర అనే వ్యక్తి రావడం వల్ల పిల్లలు ఎంతగానో అతన్ని చూసి భయపడిపోయేవారు. అతని గోల వదిలిపోయిందనుకుంటే ఇప్పుడు ఈవిడ ఇంటికి వచ్చింది అని చెప్పి బాగి క్షంబాని అక్కడి నుండి గెంటేస్తూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి, ఈ బాగి మామూలుది కాదు, దానికి తెలియకుండానే దాని అక్కను ఎన్నోసార్లు కాపాడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అక్క నేను మళ్ళీ వస్తానక్క, స్టవ్ మీద పాలు పెట్టాను, పిల్లలు ఆకలితో ఉండుంటారు అని చెప్పి బాగి ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇక బాగి ఆరుని కాపాడ్డంతో గుప్తా, బాలిక ఈరోజు నీ సహోదరి వల్ల నువ్వు బయటపడ్డావు, కానీ ఆ క్షంబ నిన్ను పూర్తిగా బంధించే వరకు మళ్ళీ మళ్ళీ ఇంటికి వస్తూనే ఉంటుంది. కాబట్టి నా మాట విను, వెంటనే మా లోకానికి వెళ్ళిపోదాం అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఆకాశంలో నుండి యమధర్మరాజు మాటలు వినిపిస్తూ ఉంటాయి. అప్పుడు గుప్తా, చెప్పండి యమధర్మరాజు గారు అని అంటూ ఉంటే, గుప్తా, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని వచ్చాను. అరుంధతి ఆత్మ ఇంకా భూలోకంలో ఉండడం శ్రేయస్కరం కాదు అని చెప్పి అంటూ ఉంటే, కానీ ఏం చేయగలం ప్రభు, ఆ బాలికను తనకున్న శక్తుల వల్ల నేను తీసుకురాలేకపోతున్నానని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. అయితే ఒక పంచే గుప్తా, ఆ బాలికను శాశ్వతంగా భూలోకంలోనే ఉంచేసి నువ్వు మాత్రమే యమలోకానికి రా అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటారు. మీరు చెప్పేది నిజమా ప్రభు? ఆ బాలికను వదిలేసి నేను ఒక్కడినే మన లోకానికి రావాలా అని అంటూ ఉంటే, అవును గుప్తా, ఆ బాలిక ఆత్మను తక్షణమే తన సహోదరి గర్భంలోకి ప్రవేశపెట్టము. అక్కడైతేనే ఆ బాలిక క్షేమంగా ఉంటుంది, ఏ దుష్టశక్తి తనను ఏమీ చేయలేదు అని చెప్పి గుప్తాకు యమధర్మరాజు గారు చెప్పడంతో గుప్తా జరిగిందంతా కూడా ఆరుకి చెప్తూ ఉంటాడు. శిశువు తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఏ దుష్ట ఆత్మ కూడా తనను ఏమి చేయదు. కాబట్టి ఇప్పుడు నువ్వు కూడా ఆ క్షంభ బారి నుండి తప్పించుకోవాలంటే ఆత్మగా నీ చెల్లెలి కడుపులోకి ప్రవేశించాలి. మా ప్రభువుల వారి ఆజ్ఞ కూడా ఇదే అని చెప్పి గుప్తా చెప్పడంతో, అలాగే గుప్తా గారు, నా కుటుంబాన్ని కాపాడుకోవడం కంటే నాకు ఏది ముఖ్యం కాదు. మళ్ళీ బిడ్డగా పుట్టి వాళ్ళ మధ్య ఉంటూ వాళ్ళ ప్రేమని పొందుతూ వాళ్ళతో సంతోషంగా ఉండడం కంటే నాకు ఏమీ అక్కర్లేదు అనుకొని ఆరు చెప్పడంతో గుప్తా తన మంత్రశక్తిని ప్రయోగించి ఆరుని బాగి గర్భంలోకి ప్రవేశపెడతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.